దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసుకోండి. మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఆదికాండము 5వ అధ్యాయం నుండి 10 ప్రశ్నలు 10 జవాబులు చెప్పటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వినండి, దైవ దీవెనలు పొందండి. మొదటి ప్రశ్న, ఆదాము పోలికగా పుట్టినవాడు ఎవరు? ప్రశ్న మరొకసారి, ఆదాము పోలికగా పుట్టినవాడు ఎవరు? జవాబు సేతు. ఆదికాండము 5వ అధ్యాయము 3వ వచనము. రెండవ ప్రశ్న, ఆదాముకు ఎన్నో సంవత్సరమున సేతు పుట్టెను? ప్రశ్న మరొకసారి, ఆదాముకు ఎన్నో సంవత్సరమున సేతు పుట్టెను? జవాబు 130వ సంవత్సరమున. ఆదికాండము 5వ అధ్యాయము 3వ వచనము. మూడవ ప్రశ్న, ఆదాము బ్రతికిన సంవత్సరములు ఎన్ని? ప్రశ్న మరొకసారి, ఆదాము బ్రతికిన సంవత్సరములు ఎన్ని? జవాబు 930 సంవత్సరాలు. ఆదికాండము 5వ అధ్యాయము 5వ వచనము. నాలుగవ ప్రశ్న, సేతు బ్రతికిన సంవత్సరములు ఎన్ని? ప్రశ్న మరొకసారి, సేతు బ్రతికిన సంవత్సరములు ఎన్ని? జవాబు 912 సంవత్సరములు. ఆదికాండము 5వ అధ్యాయము 8వ వచనము. ఐదవ ప్రశ్న, ఎనోసు ఎన్ని సంవత్సరములు బ్రతికెను? ప్రశ్న మరొకసారి, ఎనోసు ఎన్ని సంవత్సరములు బ్రతికెను? జవాబు 905 సంవత్సరములు. ఆదికాండము 5వ అధ్యాయము 11వ వచనము.
ఆరవ ప్రశ్న, హనోకు కుమారుడు ఎవరు? ప్రశ్న మరొకసారి, హనోకు కుమారుడు ఎవరు? జవాబు మెతూసెల. ఆదికాండము 5వ అధ్యాయము 21వ వచనము. ఏడవ ప్రశ్న, హనోకు ఎవరితో నడిచెను? ప్రశ్న మరొకసారి, హనోకు ఎవరితో నడిచెను? జవాబు దేవునితో నడిచెను. ఆదికాండము 5వ అధ్యాయము 22వ వచనము. ఎనిమిదవ ప్రశ్న, హనోకు ఎన్ని సంవత్సరాలు బ్రతికెను? ప్రశ్న మరొకసారి, హనోకు ఎన్ని సంవత్సరాలు బ్రతికెను? జవాబు 365 సంవత్సరాలు. ఆదికాండము 5వ అధ్యాయము 23వ వచనము. తొమ్మిదవ ప్రశ్న, నోవాహుకు ఎన్ని సంవత్సరాలకు పిల్లలు పుట్టెను? ప్రశ్న మరొకసారి, నోవాహుకు ఎన్ని సంవత్సరాలకు పిల్లలు పుట్టెను? జవాబు 500 సంవత్సరములకు. ఆదికాండము 5వ అధ్యాయము 32వ వచనము. 10వ ప్రశ్న, నోవాహు అనగా అర్థము. ప్రశ్న మరొకసారి, నోవాహు అనగా అర్థము. జవాబు నెమ్మది. ఆదికాండము 5వ అధ్యాయము 30వ వచనము. మరిన్ని ప్రశ్నల కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆమెన్.